విజయానికి ప్రధాన కారణం మరి లోకేష్ గారి యువగళం పాదయాత్ర సక్సెస్ అవటం. వేలాది కిలోమీటర్లు మరి వారు యువగళం పాదయాత్ర ద్వారా యువరక్తంలో చైతన్యాన్ని నింపారు. కూటమి గెలుపుకి మరి బాటలు వేసినటువంటి యువ నాయకుడు నారా లోకేష్ గారు. ఈరోజు కోటి మంది క్రియాశీల సభ్యులు కోరుకుంటున్నారు. వర్కింగ్ ప్రెసిడెంట్గా తెలుగుదేశం పార్టీ జాతీయ తెలుగుదేశం పార్టీకి వర్కింగ్ ప్రెసిడెంట్గా లోకేష్ గారి కావాలని ఈరోజు కార్యకర్తల హృదయాల నుండి కోరుకుంటున్నటువంటి విషయం. దీన్ని ఖచ్చితంగా మహానాడులో మా అధినేత చంద్రబాబు గారి దృష్టికి తీసుకెళ్తాం. ఈరోజు పార్టీని మరో నలభై సంవత్సరాల పాటు యువరక్తంతో నింపి విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ సాధించుకొని మరో అడుగు ముందుకేయాల్సిన అవసరం ఉంది. దానికోసం ఈరోజు విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ సాధించాలంటే సమర్థమైన ఎన్డీఏ ప్రభుత్వం ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. తెలుగుదేశం పార్టీ బలంగా ఉన్నప్పుడు ఎన్డీఏని కూడా బలంగా ముందుకు తీసుకెళ్ళి భవిష్యత్తులో ఇంకెన్నో ఈసారి వంద శాతం సీట్లు కూడా సాధించే దిశగా తొంభై నాలుగు శాతం నుండి వంద శాతం దిశగా ఎన్డీఏ ముందుకెళ్తుంది. దాన్ని లక్ష్యంగా ఈరోజు ఈరోజు యువతే కాదు, మేధావులు, యువతతో పాటు మేధావులు, కోటి మంది క్రియాశీల సభ్యులు అందరూ కూడా యువ నాయకుడు లోకేష్ గారు పార్టీ పగ్గాలు పట్టుకోవాలా, అలాగే వర్కింగ్ కమిటీ ప్రెసిడెంట్గా జాతీయ తెలుగుదేశం పార్టీకి వర్కింగ్ కమిటీ ప్రెసిడెంట్గా లోకేష్ గారు ఉండాలని ఈరోజు కార్యకర్తల అందరి ఆకాంక్ష. కోటి మంది కార్యకర్తలతో పాటు మేధావులు, అనేక మంది విద్యావేత్తలు, మేధావులందరూ కూడా రాష్ట్ర భవిష్యత్తు కోసం, అలాగే తెలుగుదేశం పార్టీ యువ నాయకత్వంతో ముందుకెళ్ళడం కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం లోకేష్ గారికి ఆ అవకాశం ఇవ్వాలని చెప్పేసి ప్రజలందరూ ఆకాంక్షిస్తున్నారు. తప్పనిసరిగా ఈ ఈ మహానాడులో తప్పనిసరిగా మా అధినేత చంద్రబాబు గారి దృష్టికి మేమందరం తీసుకెళ్తాం. లోకేష్ గారికి వర్కింగ్ కమిటీ ప్రెసిడెంట్గా ఇవ్వాలని మేమందరం కోరతాం మహానాడు వేదికగా. అలాగే ఈరోజు ప్రతి ఇంటికి ఒక పారిశ్రామికవేత్త కావాలని చంద్రబాబు గారి లక్ష్యం. ఒకప్పుడు ఇరవై ఇరవైలో లక్ష్యం ఏంటి? ఆ రోజు హైటెక్ సిటీ కట్టి ఇంటికి ఒక ప్రతి గ్రామం నుండి IT చదివిన విద్యార్థులు, అలాగే IT ఉద్యోగాలు చేసేవాళ్ళు కావాలి, లక్షల సంపాదనలు కావాలని ఆ రోజు ప్రతి గ్రామం నుండి రావాలని ఆ రోజు చంద్రబాబు గారు సంకల్పం చేసి హైటెక్ సిటీ కట్టారు. అదేవిధంగా ఈరోజు దేశ విదేశాల్లో ఎక్కడికి వెళ్ళినా సరే మన తెలుగువారు ఈరోజు IT జాబుల్లో లక్షలాది రూపాయలు సంపాదిస్తూ ప్రతి సంవత్సరం కనిపిస్తున్నారు. దానికి కారణం ఎవరు? ఆ రోజు చంద్రబాబు గారు విజన్ ట్వంటీ ట్వంటీ సక్సెస్ఫుల్గా పనిచేసింది కాబట్టి. దూరదృష్టి ఉన్న నాయకుడు, విజనరీ నాయకుడు చంద్రబాబు గారు. ఆ రోజు ట్వంటీ ట్వంటీ ఏ విధంగా విజయవంతమైందో ఈరోజు twenty forty seven twenty forty సెవెన్లో కల్లా ప్రతి ఇంటికి ఒక పారిశ్రామికవేత్త, ప్రతి ఇంటికి ఒక IT employee, ఆ విధంగా ఒక్కొక్క కుటుంబం తలసరి ఆదాయం యాభై ఐదు లక్షలు.
సంవత్సరానికి యాభై ఐదు లక్షలు ఒక్కొక్క కుటుంబం తలసరి ఆదాయం ఉండే విధంగా ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఇది విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ సాధించాలనే లక్ష్యం చంద్రబాబు గారి లక్ష్యం. ఆ లక్ష్యాన్ని సాధించాలంటే ఈరోజు లోకేష్ గారికి వర్కింగ్ కమిటీ చైర్ ప్రెసిడెంట్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మరి ఆ రోజు IT శాఖ మంత్రిగా లోకేష్ గారు గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఆ రోజు IT శాఖ మంత్రిగా ఎన్నో విజయాలు సాధించారు, అనేక ఉద్యోగ అవకాశాలు తీసుకొచ్చారు. విజయవాడ విశాఖపట్నాన్ని IT హబ్గా తీర్చిదిద్దారు లోకేష్ గారు. తర్వాత పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా జాతీయ స్థాయిలో అనేక అవార్డులు తీసుకొచ్చారు మన రాష్ట్రానికి ఆ రోజు లోకేష్ గారు. ఒక్క అలాగే ఈరోజు విద్యాశాఖ మంత్రిగా నంబర్ వన్గా కొత్త సంస్కరణలు తీసుకొస్తూ విద్యాశాఖకే ఒక వన్నె తీసుకొస్తున్నారు లోకేష్ గారు. ఈరోజు కార్పొరేట్ స్కూల్స్కి ధీటుగా ప్రభుత్వ పాఠశాలలు తీర్చిదిద్దుతూ ఉత్తమ ఫలితాలు సాధించడం జరిగింది. భవిష్యత్తులో ఇంకెన్నో గొప్ప ఫలితాలు సాధిస్తారు లోకేష్ గారు. ఒక వాట్సాప్ ద్వారా వాట్సాప్ ద్వారా ప్రజలకి అసలు ఆఫీస్కి వెళ్లకుండానే ఈరోజు వాట్సాప్ సేవలు అందించే విధంగా ఈరోజు తీర్చి అనేక సేవలు సుమారు నూట యాభై రెండు వందల పైన అంటే రేషన్ కార్డు అప్లై చేయడం దగ్గర నుండి అవన్నీ కూడా ఈరోజు వాట్సాప్ సేవల ద్వారా లోకేష్ గారు కొత్త విధానాన్ని తీసుకొచ్చి ప్రజలకు మెరుగైన సేవలు అందిస్తున్నారు. సో ఒక మంత్రి పదవి బాధ్యత చేసినా నంబర్ వన్గా చేశారు. ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా బాధిత కుటుంబాలను హత్య గావించబడి కుటుంబం రోడ్డు మీద పడితే అలాంటి కుటుంబాల నుండి పిల్లల్ని చదివించారు లోకేష్ గారు. కార్యకర్తలు యాక్సిడెంట్ అయ్యి ఇబ్బంది పడితే వంద వేలాది మందిని ఆదుకున్నారు. ఈ విధంగా ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా కూడా గతంలో ఎన్నడూ జరిగింది గతంలో జరిగిన దానికంటే భిన్నంగా చాలా గొప్పగా చేశారు ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా కూడా.